parvatipuram Manyam జిల్లా కేంద్రంలో ఎన్నో సంవత్సరాలుగా మున్సిపాలిటీలో ప్రధాన సమస్యగా ఉన్న డంపింగ్ యార్డ్ సమస్య పరిష్కారానికి MLA బోనెల విజయచంద్ర ముందడుగు వేశారు. మున్సిపాలిటీలో ఉన్న డంపింగ్ సమస్యకు ప్రత్యేక చొరవ చూపించి రాష్ట్ర ప్రభుత్వ అధికారులతో మాట్లాడి డంపింగ్ యార్డులో గార్బేజ్ను రీసైక్లింగ్ చేసే విధంగా చర్యలు చేపట్టారు. దానికి సంబంధించిన పరికరాలు ఏర్పాటు చేసి వాటికి పూజ చేసి MLA ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల ముందు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటున్నామని తెలిపారు. నియోజకవర్గ సమస్యలు పరిష్కరించడానికి నిరంతరం కృషి చేస్తానని, కూటమి ప్రభుత్వం పట్ల ప్రజలకు మరింత విశ్వాసం పెరిగే విధంగా సమస్యల పట్ల దృష్టి సారించి వాటిని పరిష్కరించే విధంగా చర్యలు చేపడతామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
parvatipuram పట్టణ వాసుల చిరకాల కోరిక డంప్ యార్డ్ని షిఫ్ట్ చేయడం అనేది. అయితే మేము ప్రభుత్వం రాకముందు ఏమైతే ప్రామిస్ చేశామో డంప్ యార్డ్ని ఇక్కడి నుంచి షిఫ్ట్ చేపిస్తాం అని ఏమైతే చెప్పామో అందులో భాగంగానే ఇచ్చిన హామీ ప్రకారమే ఈరోజు ఏమైతే డంప్ యార్డ్లో ఉన్నదో దాన్ని బయోమాసింగ్ చేస్తున్నాం. బయోమాసింగ్ అంటే ఇక్కడ ఉన్న మొత్తం వేస్ట్లో ఈ వెనకాతలు కనిపిస్తున్న సీవింగ్ మిషన్ ఏదైతే ఉందో దీన్ని సార్టర్ అంటారు. అందులో నుంచి కంపోస్ట్ ఏదైతే ఉందో ఇన్ని సంవత్సరాలు కంపోస్ట్ అవుతుంది కదా, కంపోస్ట్ అంతా కిందకి రావడం, ప్లాస్టిక్ సపరేట్ అవ్వడం, క్లాత్ సపరేట్ అవ్వడం, గ్లాసు ఏముంటే అవి సపరేట్ అవ్వడం జరుగుతాయి. ఈ సపరేట్ అయినవన్నీ కూడా ఈ తరుణి గ్రూప్ వాళ్ళు వెండర్స్కి అమ్ముతారు రీసైక్లింగ్. కంపోస్ట్ని కూడా కావాల్సితే రైతులకు కానీ ఎక్కడైనా ఫిల్లింగ్ చేసుకోవడానికి కానీ ఉపయోగపడుతుంది. సో ఇప్పుడు వరకు మనకు వచ్చింది పన్నెండు వేల టన్నులకి అగ్రిమెంట్ చేసుకోవడం జరిగింది parvatipuram మున్సిపాలిటీ తరుణి గ్రూప్స్. పన్నెండు వేల టన్స్ ఇమీడియట్గా తీసేయడం జరుగుతుంది. మళ్ళీ ఈ నెలలో ఇంకొక పన్నెండు వేల టన్స్ కూడా చేయడం జరుగుతుంది. ఇది ఎప్పుడైతే క్లియర్ అవుతుందో ఇమీడియట్గా ఇక్కడ పార్కు, ఇంతకుముందు ఇది ఒక దుర్గంధభరితమైన డంప్ యార్డు, ఒక రాబోయే ఎనిమిది తొమ్మిది నెలల్లో ఇక్కడ ఒక పార్క్ కూడా రెడీ చేయడం జరుగుతుందనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. ప్రజల ఆరోగ్యమే ముఖ్యం, ఇచ్చిన మాట నిలబడడం అనేది బాబు గారు చెప్తే అవుతుంది. తెలుగుదేశం సభ్యులు కానీ తెలుగుదేశం ఎమ్మెల్యేలు కానీ చెప్తే చేస్తారనే విషయాన్ని మరొక్కసారి ఈ డంప్ యార్డ్ మీకున్న సమస్యని వచ్చిన పదహారు నెలల్లోనే నెరవేర్చిన ప్రభుత్వం ఎన్డీఏ కూటమని మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తున్నాను. పట్టణ ప్రజలందరికీ ఇచ్చిన మాట నెరవేర్చుకున్నానని గర్వంగా చెప్పడం జరుగుతుంది.